S Nani NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫిఫ్టీ రూపీస్. సన్న చిక్కుడు నలభై రెండు రూపాయలు, forty two rupees. Pencil beans నలభై ఆరు రూపాయలు, forty six rupees. White beans నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. మిర్చి నలభై నాలుగు రూపాయలు, ఫార్టీ ఫోర్ రూపీస్. బీరకాయలు పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. కాకరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. సొరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. పాలే వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. వరి వంకాయలు బ్లూ వరి ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పచ్చివరి ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు, eighteen K G bag one fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, thirty five K G bag two twenty rupees. Sweet corn A grade K G పద్నాలుగు రూపాయలు, ఫోర్టీన్ రూపీస్.